అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో అత్యధికంగా చర్చ జరుగుతున్న అంశం ఏంటంటే, తొందరలో చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ విస్తరణ చేస్తారు. తొందరలో కాకపోయినా ఖచ్చితంగా రెండున్నర సంవత్సరం తర్వాత, మనం చెప్పుకున్నట్లు రెండున్నర సంవత్సరం తర్వాత ఖచ్చితంగా విస్తరణ జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ విస్తరణలో ఎవరికి రావచ్చు అన్ని అంటే, ఈసారి కూటమిలో అత్యధిక మంది ఎమ్మెల్యేలు గెలవడం, దాంతోపాటు ఈ ప్రతి పార్టీలో కూడా సీనియర్లు గెలవడం, సమర్థవంతమైన నాయకులందరూ కూడా గెలవడం జరిగింది. దీంట్లో భాగంగా బీజేపీ నుంచి చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి జరుగుతూ ఉంది. అంటే ఇప్పటి వరకు బీజేపీకి ఒక్క మంత్రిత్వ శాఖ ఇవ్వడం జరిగింది. అయితే బీజేపీ అధిష్టానం కానీ ఎక్కువ ఉన్నటువంటి బీజేపీ నాయకులు కానీ చంద్రబాబు నాయుడు గారు ఒత్తిడి చేయడం జరుగుతూ ఉంది. ఈసారి బీజేపీకి విస్తరణలో ఖచ్చితంగా రెండు శాఖలు ఇవ్వండి, మంత్రిత్వ శాఖలు ఇవ్వండి అనేది బీజేపీ నుంచి వినిపిస్తున్నటువంటి మాట. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా బీజేపీకి మరొక మంత్రి పదవిని కేటాయించేదానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నట్లు మనకు సమాచారం. అయితే మనమే గతంలోనే చెప్పాం, ఇప్పుడున్నటువంటి సత్యకుమార్ యాదవ్ గారిని క్యాబినెట్ విస్తరణలో ఈసారి తొలగించి కొత్త వాళ్ళు కూడా అవకాశం ఇస్తారనేది మనం గతంలో చెప్పడం జరిగింది. దాదాపు అదే మాట బీజేపీ నుంచి కానీ కూటమి నేతల నుంచి కూడా మనకు వినిపిస్తున్నటువంటి సమాచారం. మొత్తం మీద చూసినట్లయితే బీజేపీ నుంచి ఒక నలుగురు నేతలు తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈసారి క్యాబినెట్లో మా మేము ఉండాలి అని అటు బీజేపీ అధిష్టానం నుంచి, మరొక ద్వారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి సాన్నిహిత్యం ద్వారా కూడా వాళ్ళ ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. వాళ్ళు ఎవరు అనే విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలించబోతున్నాం. ముఖ్యంగా బీజేపీ నుంచి ఆ సీనియర్ నాయకుడైనట్టు ఆదినారాయణ రెడ్డి. అంటే ఈయన బీజేపీలో పెద్ద సీనియర్ కాకపోవచ్చు, ఈయన కాంగ్రెస్ లో ఉన్నారు, కొంతకాలం వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, తర్వాత టీడీపీలో కూడా. అంటే చంద్రబాబు నాయుడు గారికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి ఎమ్మెల్యే. కాకపోతే ఈయన బీజేపీ నుంచి టెక్నికల్ గా బీజేపీ నుంచి కొలిసిన గెలిచినప్పటికీ ఆ ఈయన ఎక్కువగా చంద్రబాబు నాయుడుతో చాలా సన్నిహితం ఉంటుంది. మనమే చూసాం మొన్న కూడా పులివెందులో జరిగినటువంటి ఎన్నికల్లో ఈయన పాత్ర ఏ విధంగా ఉండింది. అంటే ఈయన బీజేపీలో ఎమ్మెల్యే అయినప్పటికీ బీజేపీ నుంచి కూడా ఈయనకు ఒక మంత్రి ఇవ్వాలన్న ఆలోచన చంద్రబాబు నాయుడు మధ్యలో ఉంది. ఎందుకంటే జగన్ గారిని బాగా కట్టడి చేయాలంటే ఆదినారాయణ రెడ్డి లాంటి వ్యక్తి కడపకు అవసరం అనే ఫీలింగు కూటమి నేతల్లో కూడా వినిపిస్తుంది. అయితే సమీకరణాలు దీనికి సహకరిస్తాయా లేదనేది కూడా పరిశీలనలో ఉంది. మొత్తం మీద ఆదినారాయణ రెడ్డి గారు అటు బీజేపీతోనూ ఇక్కడ చంద్రబాబు నాయుడుతో ఉన్నటువంటి సన్నిహిత సంబంధాల దృష్ట్యా ఈయన తీవ్రంగా ఈసారి మంత్రివర్గంలో ఉండాలన్న ప్రయత్నం జరుగుతుంది. మరొక శాసనసభ్యులు విష్ణు కుమార్ రాజు గారు, మనం గతంలోనే చెప్పుకున్నాం, సత్యకుమార్ యాదవ్ని ఏమాత్రం మంత్రివర్గం నుంచి తప్పిస్తే విష్ణు కుమార్ రాజు గారికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మనం గతంలో చెప్పుకున్నాం. ఎందుకంటే ఈయనకి ఏ యువతర పార్టీలతో పెద్ద సంబంధాలు లేవు. బీజేపీలోనే ఉన్నాడు. ఈయన ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఈయన ఈసారి మంత్రి రేసులో ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద క్యాబినెట్ విస్తరణ చేస్తే దాదాపు అంటే ఏదైనా కొత్త సమీకరణాలు లేకపోతే ఏమైనా ఇబ్బందులు ఎదురైతే తప్ప దాదాపు విష్ణుకుమార్ రాజు గారికి సీనియర్కి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నది మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. మరొక ఎమ్మెల్యే బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసులు గారు. కామినేని శ్రీనివాసులు గారు బీజేపీలో లాయల్టీ ఉన్నటువంటి నాయకుడిగా చెప్పాలి. అయితే ఈయన పుట్టుక మూలాలన్నీ కూడా టీడీపీలో నుంచి జరిగినాయి. టీడీపీతో పాటు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి జా అంటే పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు చాలా ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తుల్లో కూడా కామినేని శ్రీనివాసులు గారు కూడా ఒక వ్యక్తి. అందువల్ల ప్రత్యేకమైనటువంటి అభిమానం శ్రీనివాసులు గారి మీద చంద్రబాబు నాయుడు గారికి ఉంది. దాంతోపాటు ఆ కామినేని శ్రీనివాసులు గారికి బీజేపీ హైకమాండ్ లో కూడా చాలా మంచి పలుకుబడి, మంచి పేరుంది. సౌమ్యుడని, వివాదరహితుడని రకరకాల పేర్లతో ఇన్ని బాగానే బీజేపీ కూడా గౌరవిస్తుంది. ఈయన కూడా తీవ్రంగా ఈసారి ఎలాగైనా కానీ మంత్రివర్గంలో నాకు స్థానం కల్పించడం అనేది అటు చంద్రబాబు నాయుడుకి చెప్తున్నాడు, అటు బీజేపీ అధిష్టానానికి కూడా తెలియజేయడం జరుగుతుంది. కామినేని శ్రీనివాసులు గారు కూడా చాలా గట్టి నాయకుడు, సీనియర్ నాయకుడు కాబట్టి ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు. మరొక నాయకుడు సుజనా చౌదరి గారు. ఈయన గురించి ఈయన టెక్నికల్ గా బీజేపీలో ఉన్నప్పటికీ మనసు అక్కడ ఆత్మ ఎక్కడ అంటాం కదా, అలాంటి సిద్ధాంతం కలిగినటువంటి నాయకుడు. ఈయనకి అంటే రాజకీయ పునాదులు స్టార్ట్ అయిందే టీడీపీలో. ఈయన రాజ్యసభ సభ్యుడు చేయడం, ఆ అక్కడ నుంచి మంత్రిలో మంత్రివర్గంలో అంటే కేంద్ర మంత్రివర్గంలో అంటే రెండు వేల పద్నాలుగు అప్పుడు కేంద్ర మంత్రివర్గంలో ఈయన స్థానాన్ని కల్పించడం, అంటే ఒక బలమైనటువంటి స్థానాన్ని టీడీపీ సుజనా చౌదరి గారికి ఇచ్చింది. సుజనా చౌదరి గారు కూడా తెలుగుదేశానికి అవసరమైనప్పుడు తన యొక్క ఆర్థిక సహాయం చేయడం కానీ చంద్రబాబు నాయుడికి అండగా ఉండడం కానీ జరిగింది. ఈయన టెక్నికల్ గా తర్వాత పార్టీ ఓడిన తర్వాత బీజేపీలోకి వెళ్ళినా బీజేపీలో కూడా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి ఏర్పడడానికి ముఖ్య భూమిక పోషించాడు సుజనా చౌదరి గారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే అటు టీడీపీ శ్రేయోభిలాషిగా, చంద్రబాబు నాయుడు గారి శ్రేయోభిలాషిగా ఆయనకున్నటువంటి పలుకుబడి, బీజేపీలో ఉన్నటువంటి పలుకుబడి, అక్కడ ఉన్నటువంటి అంటే ఆయన పారిశ్రామికవేత్తగా ఆయనకున్నటువంటి సంబంధాలు ఇవన్నీ కూడా కూటమి ఏర్పడడానికి ప్రముఖ పాత్ర పోషించాడు అనేది ఈయన మీద ఉన్నటువంటి సాఫ్ట్ కార్నర్. చంద్రబాబు నాయుడు గారు కూడా సుజనా చౌదరి గారికి ఏదో ఒక విధంగా మంత్రివర్గంలో తీసుకోవాలన్న ఆలోచన కూడా అనిపిస్తుంది. మొత్తం మీద ఈ నలుగురు సీనియర్ శాసనసభ్యులు బీజేపీ నుంచి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా అధిష్టానాన్ని ఒత్తిడి చేస్తున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఒత్తిడి తీసుకుని వస్తున్నట్లు మనకు సమాచారం. మొత్తం మీద విస్తరణ జరిగితే రెండు పదవులు వస్తే ఈ నలుగురిలో ఇద్దరికి వచ్చే అవకాశాలు ఉన్నాయన్నది మనకి వినిపిస్తున్నటువంటి సమాచారం. మొత్తం మీద కొన్ని కుల సమీకరణాలు, రాజకీయ సమీకరణాలు ఏమైనా డిస్టర్బెన్స్ చేస్తే తప్ప ఈ నలుగురిలో ఇద్దరికి ఖచ్చితంగా రాబోయేటువంటి మంత్రివర్గ స్థానంలో అవకాశాలు ఉంటాయన్నది మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం. మీకు మా సమాచారం నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఈ సమాచారాన్ని పక్క వారికి చేరవేసేదానికి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అది ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.